లార్డ్. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాము. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలంగాను నీ సంతానం మూలంగాను ఆశీర్వదింపబడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు యాకోబును ఆశీర్వదిస్తా ఉన్నాడు, యాకోబును దీవిస్తా ఉన్నాడు. నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు, నేను నిన్ను దీవిస్తున్నాను. నీ సంతానము భూమి మీద ఇసుక రేణువుల వలె విస్తరిస్తుంది. నీవు అభివృద్ధి చెందుతావు, నీ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. నీవు పడమటి తట్టు, ఉత్తరపు తట్టు, మరి దక్షిణపు తట్టు అన్ని వైపులా విస్తరిస్తావు. భూమి మీద ఉన్న వంశములన్నీ కూడా నీ సంతానం మూలముగా ఆశీర్వదింపబడునని చక్కటి వాగ్దానము దేవుడు యాకోబుతో చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు మరి ఒక మోసగాడుగా ఉన్నాడు. తండ్రిని మోసం చేసినాడు, అన్నను మోసం చేసినాడు. ఆశీర్వాదం కావాలి, తండ్రి యొక్క స్వాస్థ్యం కావాలని ఆశపడినాడు. అయితే అతనిలో ఆత్మీయ దాహం కూడా ఉంది, కొద్దిగా విధేయత కూడా ఉంది. ప్రతి వ్యక్తిలో కొద్దిగా ఆత్మీయత ఉంటుంది, కొద్దిగా అవిధేయత కూడా ఉంటా ఉంటుంది. ప్రతి వ్యక్తిలో కొంచెం శరీర కార్యాలు ఉంటాయి, కొన్ని ఆత్మీయ కార్యాలు కూడా ఉంటా ఉంటాయి. యాకోబులో కూడా కొంచెము అవిధేయత ఉన్నా సరే ఒక విధేయత ఏంటంటే తల్లిదండ్రుల మాట విని తన మామ దగ్గరికి వెళ్ళడానికి బయలుదేరి వెళ్తా ఉన్నాడు. హారాను వైపుగా వెళ్తా ఉన్నాడు. మరి మామ లాబాను దగ్గరికి వెళ్తా ఉన్నాడు. ప్రయాణం మధ్యలో చీకటి అయిపోయింది కదా అని ఒక చోట ఆగిపోయి నెత్తి కింద ఒక రాయి పెట్టుకొని పడుకున్నప్పుడు ఒంటరితనంలో ఆలోచిస్తుండొచ్చు, మరి నేను చేసిన పాపం ఏందో, నా జీవితం ఇట్లా అయిపోయింది, ఒంటరిగా అయిపోయినాను, మరి దేవుడు కూడా నన్ను కనికరించట్లేదేమో అని చాలా బాధపడతా ఉన్నాడు. కొన్ని విషయాల అవిధేయత ఉన్నా మరి యాకోబు తల్లిదండ్రుల మాట విని కనాను స్త్రీలను వివాహం చేసుకోకుండా మరి తన తల్లి అయిన అన్న లాబాను దగ్గరికి బయలుదేరి వెళ్తూ తల్లిదండ్రులకు విధేయుడుగా ముందుకెళ్తున్నాడు. కాబట్టి దేవుని కృప కూడా ఆయనను వెంబడించింది. హల్లెలూయా. దేవుడు ఆయనకు ఒక మంచి కలను, దర్శనాన్ని ఇచ్చినాడు. హల్లెలూయా. మన జీవితంలో కూడా కొన్ని విషయాల్లో మనం ఏమైనా పొరపాటు చేస్తే దాని విషయమై పశ్చాత్తాపడి క్షమాపణ కోరుకోవాలి. ఇంకా దేవునికి నమ్మకస్తులుగా, విధేయులుగా ఉండాలి. మన పైన ఉన్న నాయకులకు విధేయత చూపించాలి. ఏమండి, తల్లిదండ్రులకు విధేయత చూపించాలి. జీవితంలో ముందడుగు వేస్తూ వెళ్ళిపోతూ ఉండాలి. హల్లెలూయా.
మీ పైన ఉన్న నాయకులు, దైవ సేవకులు, దైవజనులు ఆత్మీయ నడిపింపును మనం ఎప్పుడు కూడా ధిక్కరించొద్దు. అలా ముందుకెళ్తున్న యాకోబుకు ఒక చక్కటి కల వచ్చింది. మార్గమధ్యంలో ఆయన ఎంతో అలసట చెంది పడుకున్నప్పుడు ఒక కల వచ్చింది. ఆ కలలో దేవుడు యాకోబును దర్శిస్తున్నాడు. యాకోబును ఒంటరివాడు కాదు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను. హల్లెలూయా. ఆ కలలో ఒక మంచి నిచ్చెన ఉందండి. దాని మీదకి దేవదూతలు ఎక్కుతా ఉన్నారు, దిగుతా ఉన్నారు. పైన దానిపైన యెహోవా దేవుడు మరి యాకోబుతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మేబీ ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఒంటరిగా ఉన్నావేమో. ఒంటరి అయిన వాడు మరి బలమైన జనాంగం అవును అన్న బైబిల్ వాక్య ప్రకారము ఆ వాగ్దానం దేవుడు నీ జీవితంలో నెరవేర్చి ఒంటరి అయిన నిన్ను బలమైన జనాంగంగా చేయగలడు. మరి ఏ పరిస్థితుల్లో ఉన్నావో, నా లైఫ్ చాలా డిప్రెషన్లో ఉంది బ్రదర్, మార్గ మధ్యంలో అయిపోయినాను, బిజినెస్ అయిపోయింది, ఉద్యోగం అయిపోయింది, పరిస్థితులన్నీ తారుమారుగా ఉన్నాయి, కుటుంబంలో సమస్యలు ఎక్కువైపోయినాయి, నేను కొన్ని విషయాల్లో ఒంటరితనంలో ఉన్నాను, అప్పులు ఎక్కువైపోయినాయి, మరి నన్ను ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు. హల్లెలూయా. ప్రభు నిన్ను దర్శిస్తాడు. నీవు విరిగిపోయిన జీవితంలో, ఒంటరితనంలో చక్కటి ఆలోచన ఇచ్చి, చక్కటి దర్శనాన్ని ఇచ్చి నిన్ను ముందుకు దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా. నిన్ను అభివృద్ధి పరుస్తాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. చక్కటి ఆశీర్వాదాలు ఇవ్వండి. వారికి ఉన్న సమస్యల్లో ఒక జవాబునివ్వండి. చక్కటి దర్శనాన్ని, ఒక కళని ఇచ్చి వారిని ముందుకు నడిపించండి. మంచి భవిష్యత్తు వారికి ఇవ్వండి. అప్పుల బాధ నుంచి విడిపించండి. అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇవ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు తప్పకుండా నాకు ఫోన్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీరు ఆర్థికంగా కూడా సపోర్ట్ చేయొచ్చు. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మీ కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.